Hello friends, welcome to our channel maata muchata. Heroine Kajal Aggarwal ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాదాపుగా 16 సంవత్సరాల నుంచి సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్న నటి కాజల్ కి టాలీవుడ్ లో ప్రత్యేక స్థానం ఉంది. ఆమె నటించే సినిమాలు కొన్ని హిట్లయితే మరికొన్ని ఫ్లాప్లు అవుతున్నాయి. అయినా కూడా వరుస పెట్టి సినిమాలతో ముందుకు దూసుకెళ్తుంది నటి కాజల్ అగర్వాల్. ఇక పెళ్లి తర్వాత కూడా వరుస ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉంటుంది ఈ అమ్మడు. అయితే తాజాగా నటి కాజల్ అగర్వాల్ తన బర్త్డే సందర్భంగా ఫ్యామిలీతో కలిసి వెకేషన్ లో ఉంది. ఇక అక్కడ తన పుట్టినరోజును జరుపుకుంది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హీరోయిన్ కాజల్ అగర్వాల్ గ్రాండ్ గా తన పుట్టినరోజును జరుపుకున్నారు. ఆమెకి తోటి సెలబ్రిటీలతో పాటు అభిమానులు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. రీసెంట్ గానే సత్యభామ సినిమాతో ఆడియన్స్ ను పలకరించిన కాజల్ ప్రస్తుతం 2-3 ప్రాజెక్టులతో బాగా బిజీగా ఉంది. ఇక హీరోయిన్ కాజల్ అగర్వాల్ కి ఇది 39వ పుట్టినరోజు. తన భర్త, కొడుకు సహా ఫ్యామిలీతో కలిసి వెకేషన్ లో ప్రస్తుతం కాజల్ ఫుల్ గా ఎంజాయ్ చేస్తుంది. అక్కడ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న ఫొటోస్ ని కూడా సోషల్ మీడియాలో పంచుకుంది. ఇక ఈ ఫోటోలను చూసిన ఫ్యాన్స్ నటి కాజల్ కి బిలేటెడ్ గా హ్యాపీ బర్త్డే విషెస్ ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం కాజల్ షేర్ చేసిన ఆ క్యూట్ బర్త్డే సెలబ్రేషన్ ఫొటోస్ ని మీరు కూడా చూసేయండి. maata muchata channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.